శ్రీ మాత్రే నమః. వారాహీదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మరొక చక్కని మంత్రంతో అయితే మీ ముందుకైతే వచ్చాను. చేతిలో చిల్లి గవ్వ కూడా లేని వాళ్ళని కోటీశ్వరుని చేసేటువంటి కుబేర యోగం కలిగించేటువంటి శుక్రహోర మంత్రం అనమాట. ఈ మంత్రాన్ని ఎప్పుడైనా కూడా జపించవచ్చండి. శుక్రహోర సమయం అనేది శుక్రవారం రోజు ఉంటుంది కాబట్టి ఆ సమయంలో జపించటం వలన మీ యొక్క కోరిక అనేది తొందరగా తీరుతుందన్నమాట. మనం శుక్రవారం అంటే లక్ష్మీవారంగాను చెప్పుకుంటూ ఉంటాము. లక్ష్మీదేవిని పూజించటం వలన లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది అని చాలా నమ్మకం అన్నమాట. అలాంటి శుక్రవారం రోజు శుక్రహోర సమయంలో సిరి సంపదలు కలిసి రావటం కోసమైతే ఈ ఒక్క మంత్రాన్ని జపించినట్లయితే సరిపోతుంది. ఆ మంత్రం ఏమిటి అనేది మీకు వీడియోలో క్లియర్గా చెప్తాను. ఎన్నిసార్లు జపించాలి అనేది కూడా చెప్తానండి. ఫస్ట్ టైం వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే మన వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే నేను ఎన్నిసార్లు చదవాలి, ఏం చదవాలి అనేది చెప్పేది మీకు అర్థమవుతుందన్నమాట. ఇప్పుడు చెప్పబోయేటువంటి మంత్రాలు అనేవి మనం ప్రతిరోజు కూడా వారాహి అమ్మవారి మంత్రాలు అనేవి చెప్పుకుంటూ ఉన్నాము. ఇది కూడా అమ్మవారికి సంబంధించినదేనండి. అమ్మవారి యొక్క బీజాక్షరాలతో కూడుకొని ఉన్నటువంటి ఈ మంత్రాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా మగవారైనా ఆడవారైనా ఖచ్చితంగా జపించవచ్చు. ఆడవారైతే పీరియడ్ సమయంలో నాన్ వెజ్ తిన్నప్పుడు జపించకూడదండి. నాన్ వెజ్ తిన్నప్పుడు ఎవరైనా కూడా జపించకూడదన్నమాట. తలస్నానం ఆచరించిన తరువాత జపించవలసి ఉంటుంది. చాలామందికి శుక్రహోర సమయం ఎప్పుడు వస్తుంది అనే సందేహం ఉండవచ్చు. మళ్ళీ మెసేజ్ చేస్తూ ఉంటారండి. శుక్రహోర సమయము మనకి శుక్రవారం రోజు సాయంత్రము 7 నుంచి 8 గంటల లోపు. ఒక్కొక్కసారి చదవాలి మేము లేవగలము అనుకున్న వాళ్ళు ఉదయం 5 గంటల నుంచి 6 గంటల లోపు కూడా జపించవచ్చు అన్నమాట. ఇలా ఈ సమయాల్లో జపించటం వలన మనకి ఆ తల్లి కటాక్షం అనేది తొందరగా సిద్ధిస్తూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంట్లో ఇబ్బందికరంగా ఉన్న ఆర్థిక సమస్యలు ఎక్కువైపోయి లక్ష్మీదేవి కటాక్షం కలగాలి, లక్ష్మీదేవి మీ ఇంట నిలబడటలేదు అనుకున్న వాళ్ళు ఈ ఒక్క మంత్రాన్ని అయితే జపించి చూడండి. మీ ఇంట లక్ష్మీదేవి కొలువై ఉంటుందన్నమాట. అయితే ఈ మంత్రాన్ని మీరు కనీసం శుక్రవారం నాడు శుక్రహోర సమయంలోనే కాకుండా ఈ విధముగా ప్రతిరోజు కూడా జపించవచ్చు. అంటే మీరు జపించవలసిన సమయాలు ఉదయం పూటైతే బ్రహ్మముహూర్తంలోపు, సాయంత్రం పూటైతే 7 గంటలు దాటిన తర్వాత మంత్రాలు అనేది జపించడం చాలా మంచి ఫలితాలు అనేది ఇస్తూ ఉంటాయి.
ఎందుకు అంటే కనుక మనం వారాహి అమ్మవారి మంత్రాలు అనేవి రాత్రివేళ జపించటం చాలా శ్రేయస్కరం, తొందరగా మన కోరికలు అనేవి తీరుతాయని కూడా ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పుకొని ఉన్నామన్నమాట. అందుకనే మీకు ప్రత్యేకంగా రాత్రివేళ జపించండి అని చెప్పడం జరుగుతుంది. లేదు శుక్రవారం నాడే జపిస్తాము అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా మీరు శుక్రవారం రోజు ఇలా 5 శుక్రవారాలు కానీ 5 మంగళవారాలు కానీ జపించండి. మీ యొక్క కోరిక అనేది ఖచ్చితంగా తీరుతుంది. ముందుగా శుక్రవారమైనా మంగళవారమైనా అమ్మవారికి పూజించుకున్న తరువాత ఎర్రని పుష్పాలతో అమ్మవారిని అలంకరించుకొని పానకాన్ని నైవేద్యంగా పెట్టి ఆ అమ్మవారికి ఇష్టమైనవి ఎర్రని మందారాలతో అలంకరించి చక్కగా పూజించుకున్న తరువాత ఈ ఒక్క మంత్రాన్ని అయితే జపించి చూడండి. మీ ఇంట్లో ఎలాంటి ఆర్థిక సమస్యలు అనేవి రావన్నమాట. ఎలాంటి ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నా కూడా మంత్రం జపించిన తరువాత మీకు ఎలాంటి ఇబ్బందులు కూడా ఉండవన్నమాట. సారీ అండి, చిన్న మిస్టేక్ అయితే. శుక్రవారం నాడు శుక్రహోర సమయం అనేది మనకి ఉదయం 6 నుంచి 7 వరకు, మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల వరకు, సాయంత్రం 8 గంటల నుంచి 9 గంటల వరకు. ఖచ్చితంగా వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే అర్థమవుతుందన్నమాట. మనకి శుక్రహోర సమయం ఎప్పుడూ కూడా మనం పూజించవలసింది రాత్రి 8 నుంచి 9 గంటల లోపు. ఆ సమయంలో మనం పూజించటం వలన, మంత్రం జపించటం వలన కోరిక అనేది తొందరగా సిద్ధిస్తుందన్నమాట. మిగతా టైంలో కూడా సిద్ధిస్తుందండి, కానీ మనకి శుక్రహోర సమయం రాత్రి వేళల, అందులోనూ వారాహి అమ్మవారికి ఎక్కువగా రాత్రి అనేది పూజ చేయటం అనేది మంచి ఫలితాలను ఇస్తుంది. కాబట్టి మీకు రాత్రి 8 గంటల నుంచి 9 గంటల లోపు అని ప్రత్యేకంగా చెప్పటం జరిగింది. ముందు బై మిస్టేక్గా తప్పు చెప్పానండి టైం అయితే, ఇప్పుడు కరెక్ట్గా చెప్తున్నాను. వీడియో క్లియర్గా చూడండి, తర్వాతే కామెంట్ చేయండి. ఎవ్వరూ బ్యాడ్ కామెంట్స్ అనేది పెట్టవద్దండి. అయితే మంత్రాన్ని మాత్రం ఖచ్చితంగా 108 సార్లు జపించటానికి ప్రయత్నం చేయండి. మంత్రాన్ని స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి, ప్రతి ఒక్కళ్ళు కూడా గమనించి చూడండి. ఓం ద్రాం ద్రీం ద్రౌం సహ శుక్రాయ నమః. విన్నారు కదండి మంత్రాన్ని. చాలా చాలా సింపుల్గా తేలికగా ఉంటుంది మంత్రం అయితే. ఒకవేళ మంత్రాన్ని చెప్పటానికి రావట్లేదు, నోరు తిరగట్లేదు, కష్టంగా ఉంది అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఏదైనా ఒక బుక్ పెట్టుకోండి. ఆ బుక్లో ప్రతిరోజు కూడా ఇప్పుడు చెప్పిన మంత్రాన్ని 108 సార్లు రాయటానికి ప్రయత్నం చేయండి. చదివినా రాసిన ఫలితం అనేది ఎప్పుడూ ఒకేలాగా ఉంటుంది కాబట్టి మీ యొక్క కోరిక అనేది తొందరగా తీరుతుందన్నమాట. ఎలాంటి ఇబ్బందులు, ఆర్థిక సమస్యలు ఎదురు కావు. శుక్రవారం నాడు శుక్రహోర సమయంలో జపించిన ప్రతి ఒక్కళ్ళకి కూడా కోటీశ్వర యోగం కలుగుతుంది అని మనకి తెలియజేస్తూ ఉంది. కాబట్టి ఎవ్వరూ కూడా ఈ అవకాశాన్ని అయితే అస్సలు మిస్ చేసుకోవద్దండి. అమ్మవారి పటము లేని వారు ఎవరైనా సరే దీపాన్ని వెలిగించి దీపంలో అమ్మవారిని భావిస్తూ మీ యొక్క పూజా కార్యక్రమం అనేది చేసుకోవచ్చు అన్నమాట. Thanks for watching this video.